అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనమైతే జొన్నమడికి యూరియా అయితే ఇడవడానికి అయితే వచ్చాము. యూరియా ఇడవడానికి ముందైతే ఇంటి దగ్గర మేము పవర్ స్టేషన్కి అయితే ఫోన్ చేసాము. ఎందుకంటే ఈ వారం మొత్తము వర్షం పడేది కదా, వర్షం కారణంగా అయితే మోటార్ అయితే విడవలేదన్నమాట. అందుకని చెప్పేసి ఎంత టైంకి వచ్చిద్ది అని చెప్పేసి మాకైతే తెలియలేదు. అందుకని చెప్పేసి పవర్ స్టేషన్కి అయితే ఫోన్ చేసాము. వాళ్ళైతే ఇప్పుడు 8కి వచ్చింది, 12కి వెళ్ళిపోయిద్ది, మళ్ళీ 3కి వచ్చిద్ది, ఈవినింగ్ 6కి వెళ్ళిపోయిద్ది అని చెప్పేసి చెప్పారు. మేము ఫోన్ చేసినప్పుడు అయితే 10:30 అవుతానింది, ఇంకా టైం ఉన్నది కదా ఇడుద్దాము యూరియా అని చెప్పేసి అయితే వచ్చాము. యూరియా వేయడానికైతే కావట్లేదు, అందుకని చెప్పేసి డ్రమ్ములేకైతే వేసి కరగబెట్టేసాము 2 డేస్ బ్యాక్. ఇంకా నిన్నైతే వీలు కాలేదు ఇడవడానికి, ఎందుకంటే నాన్ననైతే హాస్పిటల్కి తీసుకెళ్ళాము మదనపల్లికి. ఇంకా అక్కడే టైం అయిపోయింది. ఇంకా ఈవినింగ్ 5, 5:30 అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. అందుకని చెప్పేసి ఈరోజు అయితే వచ్చాము. ఇంకా కరెంట్ గురించి తెలుసుకొని వచ్చేసరికి ఇంత టైం అయితే అయ్యింది. తీరా ఒక అర్ధ ఎకరాకి అయితే డ్రిప్ ద్వారా యూరియా అయితే ఇడిచేసాము. ఆ తర్వాత అయితే పంప్ అయితే పని చేయకుండా అయిపోయింది. ఇంకా 10 నిమిషాలు ఉంది కరెంటు పోవడానికి టైము. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు అది రెడీ చేయడానికి అవ్వదు అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ 3కి అయితే వచ్చింది కదా ఆఫ్టర్నూను, అప్పుడు ఇడుద్దామని చెప్పేసి అయితే గమ్మున అయిపోయాము. అన్నీ బాగున్నాయి అనుకునేసరికి ఏదో ఒకటి పని చేయకుండా అయిపోయిద్ది. పంపు పని చేయకుండా అయిపోయిందని చెప్పా కదా, అదిగో ఇంటికి తీసుకొని వచ్చి దాన్ని అయితే ఇప్పుతున్నాడు, ఏమైనా పాడైపోయిందేమో అని చెప్పేసి. అది ఏంది పోయిందో ఇప్పితే కానీ తెలియదు. అదైతే రన్ అవ్వట్లేదు. ఏంది సగం సగం పనులే అన్నీ మాకు చేసేది. అది గిరా గిరా అనలేదు.
ఏందో పోయింది.
దీంట్లో పోయిందా దాంట్లో పోయిందా? దీంట్లో నేనా ఇదేనా? ఇదైతే రన్ చేసేది, ఇదేదో తీగ పోయింది అనుకుంటా. దీన్ని హాస్పిటల్కి ఎత్తుకుపోలా. అది తీసేయక అవుతుందేమో అదే.
ఇది రెడీ అయిపోతే మళ్ళీ ఆఫ్టర్నూన్ 3 గంటలకు కరెంట్ వచ్చింది కదా, అప్పుడు ఇంకొక పక్క అయితే యూరియా ఇడిచేస్తామన్నమాట. కాలుతుందా?
ఇంకేం
ఏంటో అన్నీ పోయినాయి. ఇదే అది ఇది కమ్మి ఇత్తే అద్దగా కమ్మిది ఇది నానా
పోయినాయి.
ఇది వేస్తే ఇలా దానికి.
రెండు పోయినాయి. జాగ్రత్త.
అదిగో అదిగో దీనికి అయినా చూడు కమ్మీలు ఇట్లాంటివి దడ లోపల.
కొత్త.
మరి రెండు ఉండాలి కదా, ఒకటే ఉంది, రెండు ఊడిపోయినాయి.
ఇంకేం?
ఇంకా మెకానిక్ దగ్గరకు పోతేనే అది సెట్ అయ్యేది. 4 ఉన్నాయి నానా. ఇదిగో అదే కాయలే. అది ఇంకొక కమ్మి దొరికే నాకు ఇట్లే. దీనికి ఇంకోటి.